చిరుధాన్యాలే తిందాము. పూర్వకాలము నుండి మన పెద్దలు చెబుతున్నారు. పూర్వకాలము నుండి మన పెద్దలు చెబుతున్నారు, చిరుధాన్యాలు మనకు. కొర్రల్లో ఉన్న ప్రోటీన్లు, విటమిన్లు, పీచు పదార్థం షుగరు వ్యాధి పేషెంట్లకు, ఊబకాయ రోగులకు. కొర్రల్లో ఉన్న ప్రోటీన్లు, విటమిన్లు, పీచు పదార్థం షుగరు వ్యాధి పేషెంట్లకు, ఊబకాయ రోగులకు, మలబద్ధక రోగులకు మేలైన ఔషధమంట. మలబద్ధక రోగులకు మేలైన ఔషధమంట చిరుధాన్యాలు మనకు. ఆర్కెలు రక్త వృద్ధిని, వ్యాధి నిరోధక శక్తిని, కండర పుష్టినిచ్చి దృఢకాయం చేస్తాయంట. ఆర్కెలు రక్త వృద్ధిని, వ్యాధి నిరోధక శక్తిని, కండర పుష్టినిచ్చి దృఢకాయం చేస్తాయంట. వాపులకు నొప్పులకు పూత మందుగా పనిచేస్తాయి. వాపులకు నొప్పులకు పూత మందుగా పనిచేస్తాయి చిరుధాన్యాలు మనకు. ఊదలు బాలింతలకు చనుపాలను వృద్ధి చేసి శరీర ఉష్ణోగ్రతను సమతుల్యము చేస్తాయంట. ఊదలు బాలింతలకు సమతుల్యము చేస్తాయంట. వాపులకు నొప్పులకు పూత మందుగా పనిచేస్తాయి చిరుధాన్యాలు మనకు. శశి మేడం, ఎందుకంటే.